హాయ్, హలో, నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో విజయవాడ ప్రసాదంపాల్లో ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. ఇందులో మనకి 2 BHK flat అయితే వస్తుందన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందన్నమాట. సో మన SFT చూసుకుంటే అండి 935 SFT అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 32 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. 32 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తారండి. సో ఈ ప్రాపర్టీ అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి మనకి 35 ల్యాక్స్ పైన ఎబో ఉంటుందండి. మనకి నేషనల్ హైవేకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరం ఉంటుందన్నమాట నేషనల్ హైవేకి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 25 అండి. మనకి 26న అయితే ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 22,10,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. 22,10,000 అనేది ఇది ఫిక్స్డ్ ప్రైస్ కదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, గమనించాలి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.